ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నా నమస్కారాలండి. జూలై ఆరో తారీఖు నుంచి వారాహి గుప్త నవరాత్రులు ప్రారంభమవుతాయండి. వారాహి గుప్త నవరాత్రులు అంటే చాలామంది ఎలా చేయాలి గురువుగారు, ఒక మంచి వీడియో చేయండి అని నాకు ఫోన్లు చేసి చాలామంది అడిగారండి. అందుకని ఈరోజు ఈ వీడియో చేయడం జరుగుతుంది. గుప్త నవరాత్రులు అంటే చాలామంది ఏదో ఒక భయంకరమైన విద్యల్లాగా, ఒక ఏదో మనం చేయకూడని తాంత్రికంగా చేసేవేవో అని చాలామంది భయపడుతున్నారండి. అది కాక చాలామంది ఈ మధ్యన మిమ్మల్ని చాలామంది భయపెడుతున్నారు. గుప్త నవరాత్రులు అంటే అసలు అర్థం తెలియని వాళ్ళు చాలామంది ఏదో రకరకాలుగా మాట్లాడుతున్నారు. గుప్త నవరాత్రులు అంటే గోప్యంగా మంత్రాన్ని చదివేయమమ్మ, అంతేగాని ఒక మంత్రాన్ని మనం బయటికి ఉచ్చరించకుండా లోన లోన చదువుకునేదాన్ని గుప్తంగా చేసుకోమని నవరాత్రులు. అంతేగాని ఎవరికి తెలియకుండా ఒక రహస్యంగా చేసే నవరాత్రులు ఏం కాదు ఈ నవరాత్రులు. ఇవి చాలా అద్భుతమైన అసలు నవ అమావాస్య పాడ్యం కానించి అమ్మవారికి చాలా ఇష్టమైన ఆ తొమ్మిది రోజులు నా చాలా అద్భుతమైన రోజులమ్మా. ఆ తొమ్మిది రోజులు ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారో, అమ్మవారిని ఒక మంత్రాన్ని చేసుకుంటారో వాళ్ళకి తొందరగా కర్మనాశనం అయింది. తర్వాత ఈ నవరాత్రులు ఎవరైతే దీక్షగా చేస్తారో వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు కూడా ఉన్నాయండి. చాలా అద్భుతమైన ఫలితాలు కూడా వచ్చినాయి. ఒక మంత్రాన్ని బయటకు ఉచ్చరించకంటే మనలో మన లోన చదువుకునేదాన్ని గుప్తంగా చదువుకోమన్నారు కాబట్టి గుప్త నవరాత్రులు. అంతేగాని ఇవేవో గుప్తంగా చేయాలి ఎవరికంటే ఎవరికి తెలియకంట లేదా చేసే విద్యలు కాదమ్మా ఇవి. ఇవి నవరాత్రులు అనేవి చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ నవరాత్రులు చేసుకోవచ్చు. ఈ నవరాత్రుల యొక్క ఉపయోగాలు ఏంటి గురువు గారు అంటే, ఈ నవరాత్రులు ఎవరైతే వారాహి అమ్మవారిని చక్కగా చేసుకుంటారో, ఈ తొమ్మిది రోజులు భక్తి శ్రద్ధలతో చేసుకుంటారో వాళ్ళకి ఎప్పటి నుంచో గృహయోగం, ఇల్లు ఇల్లు కట్టుకోవాలని కల ఉన్న వాళ్ళకి తప్పకుండా నెరవేరుతాం. గృహయోగం వచ్చింది. భూ సంబంధిత భూ సంబంధిత కోర్టు కేసులు కానీ ఏమైనా ఉన్నా తప్పకుండా తీరుతాయి. తర్వాత భార్యాభర్తలు తరచూ గొడవలు పడుతున్నారు అనుకో అమ్మ, ఈ తొమ్మిది రోజులు చేసుకున్న ఫలితం వల్ల వాళ్ళ వాళ్ళ మధ్య కలతలు పోయి చక్కగా ఉంటారు ఇక వాళ్ళు. తర్వాత సంతానం లేని వాళ్ళకి సంతానం, అసలు చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయమ్మ ఈ తొమ్మిది రోజులు చేసుకుంటే. అంత అద్భుతమైన ఫలితాలు ఈ వారాహి నవరాత్రులు చేసుకోవచ్చు. ఈ వారాహి నవరాత్రులు అమావాస్య అయిపోయిన మొదట తర్వాత రోజు పాడ్యమి రోజు పొద్దున్నే ఉదయాన్నే లేచి చక్కగా సూర్యుడు ఉదయించక ముందే లెగవాలి. లేచి తలస్నానం చేసుకోవాలమ్మా. ఎవరైనా చేసుకోవచ్చు. చాలామంది అడుగుతున్నారు, గురువుగారు మేము చేయొచ్చా మేము చేయొచ్చు. చిన్నపిల్లల కానించి ఆడవాళ్ళ కానించి ముసలి వాళ్ళైనా ఎవరైనా చేయొచ్చమ్మా. చాలా చల్లని తల్లి, చక్కని తల్లి అన్నమాట. పిలిస్తే పలికే దేవత అమ్మ వారాహి దేవత. ఉదయాన్నే లేచి చక్కని చిత్రపటాన్ని పెట్టుకోండి అమ్మవారికి. అమ్మవారి చిత్రపటాన్ని పెట్టుకొని ఒక ఒక పీటని ఏర్పాటు చేసుకోండి అమ్మ. ఆ తొమ్మిది రోజులకి కలసం పెట్టే ఓపిక ఉన్నవాళ్ళు, కలసం పెట్టుకున్న వాళ్ళు కలసం పెట్టుకోవచ్చు. అఖండ దీపం జాగ్రత్తగా మేము చూసుకోగలం అన్న వాళ్ళు అఖండ దీపం కూడా పెట్టుకోవచ్చు అమ్మ. ఎర్ర ఒత్తేసి ఒక మట్టి మూకుడు తెచ్చుకొని, మంచి ఒక మట్టి మూకుడు తెచ్చుకొని ఒక ఎర్ర ఒత్తి తయారు చేసుకొని అందులో ఆ తొమ్మిది రోజులు అఖండ దీపం పెట్టుకునే శక్తి ఉన్న వాళ్ళు అఖండ దీపం పెట్టుకోవచ్చు. అలా లేని వాళ్ళు, ఆఫీసులకు వెళ్ళిన వాళ్ళు, చేయలేమనుకున్న వాళ్ళు మామూలుగా పూజ చేసుకోండి. ఆ తొమ్మిది రోజులు చక్కగా రాత్రిపూట, నవరాత్రులు అంటే రాత్రిపూట చేసే విద్యలమ్మ. నేను ఇచ్చే అద్భుతమైన ఒక మంత్రాన్ని మీకు ఇస్తాను. ఆ మంత్రాన్ని చక్కగా చేసుకోండి. రాత్రిపూట ఒక గంట రెండు గంటలు కష్టపడండి. కష్టపడి మీరే చూడండి, అద్భుతమైన ఫలితాన్ని మీరే పొందండి. అంతేగాని ఎవరు చెప్పినా భయపడమాకండి అమ్మ. ఇదేమి ఈ నవరాత్రులు అంటే ఏదో తెలియంది ఏదో ఘోరం చేసినట్టు కాదు. గుప్త నవరాత్రులని భయపడమాకండి. గుప్తంగా అంటే మంత్రాన్ని గుప్తం బయటకు వచ్చకంటే నిదానంగా చదువుకోమన్నారు కానీ గుప్త గుప్తంగా అర్జుండి. అంతేగాని ఇదేమి అంత దోషం ఏం లేదమ్మా, పాపం ఏం తగలదు, భయపడమాకండి ఎవరు చెప్పినా. అలా చిత్రపటాన్ని పెట్టుకొని అమ్మవారికి మీకు తోచిన నైవేద్యం రోజు పులిహోర ఒక రోజు, పరమాన్నం పలానా నైవేద్యం అనేది లేదమ్మా, తోచిన కొలిది. ఇప్పుడు కొంతమంది భయపడతారు, అమ్మ మేము ఆ నైవేద్యాలు పెట్టలేమని. అలా ఏం లేదమ్మా, మీకు తోచిన నైవేద్యం పెట్టుకొని అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించుకోవచ్చు. అమ్మవారు కరుణా కరుణామయి, మన దగ్గర లేనప్పుడు ఆవిడ తెలియదమ్మా. ఒక జల్ల మొక్క పెట్టుకున్న ఆవిడ చాలా సంతృప్తి చెందుతారు. అలా తొమ్మిది రోజులు ఎవరైతే భక్తి శ్రద్ధలతో చేస్తారో మొదటి రోజు సంకల్పంలో చెప్పుకోండి అమ్మ, ఈ తొమ్మిది రోజులు ఉపాసన నేను ఫలానా మీకున్న కోరిక చెప్పుకొని అమ్మవారికి ఆ తొమ్మిది రోజులు చాలా భక్తి శ్రద్ధలతో చేసుకోండి అమ్మ. అద్భుతమైన ఫలితాన్ని మాత్రం తప్పకుండా వచ్చింది. ఈ మంత్రాన్ని చక్కగా ఎవరైనా చేసుకోవచ్చమ్మా. ఈ మంత్రాన్ని ఆ తొమ్మిది రోజులు చేసుకోండి. తొమ్మిది రోజులు చేసుకున్నాక మీరే చూస్తారుగా అద్భుతమైన ఫలితం వచ్చింది. వారాహిదేవి నవరాత్రులు చాలా చక్కగా చేసుకుందామా. ఏదైనా డౌట్లు ఉంటే, ఎవరికైనా మీకు సందేహాలు ఉంటే నాకు తప్పకుండా ఫోన్ చేయండి అమ్మా. ఓం శ్రీమాత్రి. ఇప్పుడు మంత్రం డిస్ప్లే మీద వచ్చిద్దమ్మా, జాగ్రత్తగా చూసి ఆ మంత్రం చేసుకోండి. ఓం శ్రీమాత్రి నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఇదిగో అమ్మా, ఈ మంత్రాన్ని చక్కగా రాసుకోండి అమ్మా. ఓం ఐం గ్లౌం వారాహి హ్రీం సిద్ధి స్వరూపిణి శ్రీం ధనవశంకరి ధనం దేహి దేహి స్వాహ. ఈ మంత్రాన్ని చాలా చక్కగా రాసుకోండి అమ్మ. ఒక పేపర్ మీద రాసుకొని చక్కగా చేసుకోండి.